హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మహాభక్తులారా, రేపు 10/3/2025 సోమవారం ఆమలకి ఏకాదశి. ఈ ఏకాదశి ఫాల్గుణ మాఘ శుద్ధ ఏకాదశి వ్రతం అంటారు దీన్ని. ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశి పేరే ఆమలకి ఏకాదశి అంటారు. మరి పూర్వము వశిష్ఠ మహర్షి మాంధాత చక్రవర్తి, అయోధ్యపురివాసు దశరథ మహారాజు యొక్క తాతగారు ఆ మాంధాత చక్రవర్తి వశిష్ఠుడిని అడుగుతున్నాడు, ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ఆమలకి ఏకాదశి గొప్పతనాన్ని గురించి నాకు చెప్పవలసిందిగా మిమ్మల్ని కోరడమైనది గురువు గారు అని అడుగుతున్నాడు. అయితే అలా చెప్తూ ఉన్నాడు వశిష్ఠుడు, ఆయా పూర్వకాలంలో వైదిక అనే ఒక సుందర నగరము కలదు. ఆ నగరములో ప్రతినిత్యము బ్రాహ్మణులు వేదమంత్రములు పఠించుచుండేవాళ్ళయ్యా. మరి చంద్రవంశమున పుట్టిన మహారాజైన ప్రవరుడైన ఆయన ఆ దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన సత్యాగ్రహి, శౌర్య, వీర్య, ఐశ్వర్యవంతుడు, మంచి శాస్త్ర తత్వవేత్త కలిగిన వాడు. తన రాజ్యంలో ఎప్పుడు దుర్ఘటనలు కానీ, విపత్తులు కానీ, దొంగతనాలు కానీ ఇటువంటివన్నీ జరిగేవి కాదు. ప్రజలు కూడా విష్ణు భక్తితో ప్రతినిత్యము కూడా ప్రతి సంవత్సరము ప్రతి నెల ఏ ఏకాదశి 2 సార్లు వస్తుంటే ప్రతిసారి చేస్తూ ఉండేవాడు ఏకాదశి వ్రతాలు. కానీ ఈ ఫాల్గుణ మాసంలో శుద్ధ ఏకాదశి తిథి వచ్చిన సమయమున ముందుగా ఆ ఊర్లో ఉన్న, ఆ రాజ్యంలో ఉన్న బాలురు, వృద్ధులు అంతా అందరూ బాల్యం, యవ్వనం, కౌమారంలో ఉండేవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఈ అమలకి ఏకాదశి పాటిస్తూ ఉండేవాళ్ళు, ఖచ్చితంగా పాటించేవాళ్ళు. ఎందుకంటే భగవంతుడు చాలా గొప్ప విశేషాలు ఇస్తాడు కాబట్టి ఏకాదశి గురించి ఆ రాజుగారు చెప్పేవాళ్ళు, వీళ్ళందరూ పాటించేవాళ్ళు. కానీ అందరూ ఉపవాసం ఉండేవాళ్ళు. ఉపవాసం అంటే ఆ రోజు కొద్దిగా పాలు, పండు ఏదైనా తీసుకోవచ్చు, అలా ఉంటే మన ఆరోగ్యంగానే మంచిది. సరే, ప్రాతకాలంలో లేచి వాళ్ళ స్నానాచార ఆచారాలు చేసేసి దేవాలయానికి వెళ్ళి చేసుకుంటుండేవాళ్ళు, ఇంట్లో వాళ్ళు ఇంట్లో చేసుకుంటుండేవాళ్ళు. కానీ ఆ రాజు స్వయంగా ఆ రాత్రి ఏం చేశాడంటే సాధువులను పిలిచాడు. సాధువుల్ని, భక్తుల్ని పిలిచి మంచి భగవంతుడి గురించి, విష్ణుమూర్తి గురించి భజన కార్యక్రమాలు, విష్ణుమూర్తి గురించి మంచి భగవంతుడి గురించి భాగవతంలో భక్తుల యొక్క కథలు ఇవన్నీ చెప్పిస్తూ ఉండేవాడు. కానీ ఆయన స్వయంగా ఆ రాజుగారు ఆ ప్రాంగణంలో కూర్చొని ఉన్నాడు. సరే, ఆ రాజ్యంలో ఉన్న ఒక బోయవాడు ఆ ఏకాదశి రోజు పశుపక్షాదులను వేటాడుతుంటాడు కదా, ఏమీ దొరకలేదు ఆ రోజు. సరే, ఈ రాజ్యంలోకి వచ్చి ఆ మందిరంలో ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ ఆ రోజు అతను ఏమీ తీసుకోవాలి, ఆ నైట్ ఏ ఆహారం తీసుకోకుండా అన్నీ వింటూ అలాగే ఉండిపోయి ఉదయాన్నే వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన ఆ వ్రతం గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు, చాలా బాగా చేస్తున్నారు వీళ్ళందరూ అని. ఆయన ఆ రోజు రాత్రి ఏం తీసుకోలేదు కదా, బోయవాడైనా కూడా ఏమీ దొరకలే ఆయనకి మాంసాహారాలు కూడా. ఈ రోజు రాత్రి ఉండిపోయాడు కాబట్టి కొంతకాలానికి ఆయన మరణించాడు. ఆ బోయవాడు మరణించిన తర్వాత ఆయన జయంతి నగర రాజైన విదురరథునికి వసురథుడు అనే పేరుతో జన్మించాడండి ఈ బోయవాడు. చూడండి, అంటే ఒక్క రాత్రి ఏకాదశి వ్రతం ఉన్న చూసినందుకు, ఏమీ తినకుండా విన్నందుకు అక్కడ భగవంతుడి నామాలు, విష్ణు నామాలు, ఆయనకు అటువంటి సంకల్పం ఇచ్చాడు భగవంతుడు. ఆ ఏకాదశి అంత గొప్పది, ఆమలకి ఏకాదశి అంటే ఈ ఏకాదశి చేస్తే ఎంత ఫలితం ఉంటుందో దాని గురించి చెప్తున్నాడు భగవంతుడు. ఎవరో ఈ వశిష్ఠుడు చెప్తున్నాడు మాంధాత చక్రవర్తికి. అయా సరే, ఈయన పూర్వ సుకృతి వలన ఎన్నో సద్గుణములతో ఈ వసురథుడని ఆయన మీకు జన్మించాడు, ఆయన జన్మించాడు అని చెప్తున్నాడు. జన్మిస్తే ఆయన నిష్ఠాపరుడై ఉండేవాడంట, ఇంత మంచి నిష్ఠతో ఉండేవాడంట. ఈ బోయవాడుగా పుట్టిన ఆయన వసురథుడు ఆయన పేరు. సరే, ఆయన విష్ణు భక్తుడు, బాగా విష్ణు భక్తుడై ఉన్నాడు. ధర్మపరాయణుడు, సద్గుణ రూపణుడు, రాజపుత్రుడైన ఈ వసురథుడు ఒకరోజు వేటగా వెళ్ళాడు. వేటగా వెళ్తూ పోతూ పోతూ ఉంటే ఏదో ఒక దారి తప్పి ఒక అందకోపంలో పడిపోయాడు. ఒక పెద్ద లోయలో పడిపోయాడు. పడిపోతే ఆడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు మీద పడిపోయాడు. పడిపోయి అక్కడ పడుకొని ఆయన విష్ణునామం చేసుకుంటుండేవాడు. ఆ విష్ణువు గురించి ప్రార్థిస్తూ విష్ణునామాన్ని ఉచ్చరించుకుంటూ ఉండేవాడు. ఈ అందకోపంలో ఉన్న అట్లా మ్లేచ్ఛ రాజులు అంటే, మ్లేచ్ఛులు అంటే మీకు తెలుసు అండి, మ్లేచ్ఛ రాజులు అంటే ఆనాడు మ్లేచ్ఛులు అనే వాళ్ళు ఉండేవాళ్ళు. అటువంటి వాళ్ళు ఆ రాజులు, ఆ మ్లేచ్ఛ రాజు అటు ఆయన అటు పోతూ పోతూ చూశాడు ఈ అందకోపంలో పడిన ఈ రాజుగారిని. ఈ రాజుగారిని సంహరించాలని భటులందరూ దిగి ఆయన్ని కొట్టడం చేయటం చేస్తున్నారు. ఆ రాజుగారు మటుకు ఈ వసుధుడనే రాజు ఆ విష్ణునామం ఉచ్చరిస్తూ ఎప్పుడూ నారాయణ మంత్రాన్ని ఉచ్చరిస్తూ అక్కడ పనుకోనే ఉన్నాడు. ఎంత కొట్టినా కూడా వీళ్ళకి చేతులు నొప్పులు కానీ వీళ్ళకి నీరసించిపోయి పడిపోయారు. సరే, వెంటనే ఆ యొక్క వసుధుడనే ఆ యువరాజులో నుంచి ఒక అదృశ్య వ్యక్తి బయటకు వచ్చాడు. వచ్చి ఈ మ్లేచ్ఛరాజుని, ఈ సైన్యాన్ని మొత్తాన్ని సంహరించేసి మళ్ళీ ఆ యొక్క రాజకుమారుడైన వసుధరాజులోకి ఆయన యథాతథంగా వెళ్ళిపోయాడు. సరే, ఈ వసుధరాజు, ఈ యువకుడు ఈ యొక్క రాజకుమారుడు లేచి చూశాడు. ఏంటి ఇదంతా, వీళ్ళంతా చనిపోయి ఉన్నారు ఇక్కడ ఏంటి అని ఆలోచన చేస్తూ ఆయన ఎవరు సంహరించారు ఏంటి అని, ఎవరు రక్షించారు నన్ను, ఈ విధంగా ఎందుకు జరిగింది అని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆకాశవాణి ఆయనకు ఒక పలుకు పలికిందండి ఆకాశం నుండి. దాన్ని అశరీరవాణి అంటారు. అంటే శరీరం లేనిది పలుకుతుంది. అయా, ఈ వరకు మిమ్మల్ని రక్షించిన వాడు కేశవ భగవానుడు ఒక్కడే, నారాయణుడు ఒక్కడే మిమ్మల్ని రక్షించింది. ఎందుకంటే మీరు శరణాగతి పొందారు నారాయణుణ్ణి. ఎప్పుడు నారాయణుని గురించి ఆలోచన చేస్తూ అంధకూపంలో పడి ఉన్నా కూడా నారాయణుడి గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి, మీకు ఆ యొక్క ధ్యానంలో ఉన్నారు కాబట్టి నారాయణుడు వచ్చి వీళ్ళందరినీ సంహరించి రక్షించాడు ఆయన మిమ్మల్ని. అంటే రక్షకుడు ఆయన. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అర్జునుడు చెప్పాడుగా, ఎవరైతే నన్ను శరణాగతి పొందుతారో వాళ్ళని నేను ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటానని చెప్తూ ఉన్నాడు. అందుకోసం నారాయణ రక్షించాడా అని చెప్పాడు. సరే, ఈ రాజుగారు గృహానికి వెళ్ళిపోయి రాజకుమారుడు చక్కగా భక్తి శ్రద్ధలతో భగవద్ భజన చేసుకుంటూ భక్తులందరినీ ఆ రోజు ఆ యొక్క రాజ్యంలో ఉన్న ప్రజల్ని వీళ్ళందరినీ కూడా మంచి మార్గాన్ని నడిపిస్తూ కొంతకాలానికి ఆయన వైకుంఠ లోకానికి వెళ్ళిపోయాడు.
అంటే ఏకాదశి వ్రతం ఎంత గొప్పదో చూడండి. దాని గురించి అంటే ఈయన పూర్వం బోయవాడిగా ఉన్నాడు, ఈ రాజుగా ఉన్న అబ్బాయి. అంటే ఆ బోయవాడు ఒక రాత్రి ఏమి తినకుండా భగవంతుడి గురించి విన్నంత మాత్రాన ఆయనకి ఆ యొక్క రాజకుమారుడిగా జన్మించే అదృష్టం కలిగింది. కనుక ఈ ఆమలకి ఏకాదశి వ్రతాన్ని పాటించిన వాళ్ళు విష్ణులోకానికి వెళ్తారు. ఇది భగవత్ కృప పొందుటకు చాలా అతి సులభమైన మార్గం. జయ హరే కృష్ణ హరే రామ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కనుక ఏకాదశి వ్రతం అందరూ చేయాలి. కృష్ణం వందే జగద్గురు. తర్వాత రోజు ద్వాదశి వస్తుంది. కృష్ణం వందే జగద్గురు.